భారత క్రికెట్ జట్టు మాజీ ఆల్రౌండర్, చెన్నై సూపర్ కింగ్స్ మాజీ ప్లేయర్ సురేశ్ రైనా ఇంట్లో తీవ్రమైన విషాదం నెలకొంది. ఆయన కజిన్ సౌరభ్ రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. ఈ ఘటనలో సౌరభ్ తన సహా తన మరో ఇద్దరు మరణించారు. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల ఒకటో తేదీన హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా కాగ్రా జిల్లాలోని గలగగల్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఈ దుర్ఘటన సంభవించింది. వారు ప్రయాణించిన కారు అదుపు తప్పి తొలుత స్కూటర్ను ఢీకొట్టింది. అనంతరం బోల్తా పడింది. ఈ ప్రమాదంలో సురేశ్ రైనా కజిన్ సౌరభ్, అతని స్నేహితులు శుభం, కాతుం తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ గురువారం రాత్రి వాళ్ళు తుది శ్వాస విడిచారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసినట్లు కాంగ్రా జిల్లా పోలీసు సూపరింటెండెంట్ శాలిని అగ్నిహోత్రి తెలిపారు. అయితే ప్రమాదం సంభవించిన వెంటనే కార్ డ్రైవర్ షేర్ సింగ్ పరారయ్యాడు. అతని కోసం గాలింపులు చే చేపట్టారు. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా అతని కదలికలను గుర్తించారు. మండీకి పారిపోయినట్లు నిర్ధారించారు. అక్కడ పోలీసులు సమాచారం ఇవ్వడంతో ఇక షేర్ సింగ్ను అరెస్ట్ చేసినట్లు శాలిని చెప్పింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.